ఎక్కడికైనా వెళ్ళాలి, I mean తీర్థయాత్రకు కానీ మంచి మంచి గుళ్ళకి కానీ వెళ్ళాలి అనుకుంటే ఒళ్ళు గొల్లైపోతుంది, జేబంతా ఖాళీ అయిపోతుంది కదండి. తేలిగ్గా వెళ్ళే మార్గం ఏంటి అంటే Irctc. ఆ మధ్య Irctc package ఒకటి చెప్పానండి. భారతదేశంలో నార్త్ ఇండియాలో ఉన్న ఫేమస్ శైవ క్షేత్రాలు 7 క్షేత్రాలు తక్కువకే తీసుకెళ్ళి తీసుకొస్తున్నారంటే చాలామంది చూశారు. చూస్తూ చూస్తూ కామెంట్లు ఏం పెట్టారంటే, ఇలాంటివి ఏమన్నా కానీ చెప్తూ ఉండండి, తెలియట్లేదు, మాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది, ఇలాంటివి యూజ్ చేసుకుంటాం అన్నారండి. Irctc మళ్ళీ ఇంకో ప్యాకేజ్ తీసుకొచ్చింది. రేపు దసరా స్టార్ట్ అయిపోయింది కదండి, 24 నుంచే హైదరాబాద్ నుంచే కాచిగూడ నుంచి స్టార్ట్ అవుతుంది. కాచిగూడ స్టార్ట్ అయినా కానీ ఇక దగ్గరలో అంటే వెళ్ళే దారిలో బాసర, నిజామాబాద్ ఇవి ఉన్నాయి కదండి, అక్కడ కూడా ఎక్కించుకుంటారు అన్నట్టు. షిరిడి అండి, Irctc shirdi యాత్ర ప్లాన్ చేసింది. ఆల్మోస్ట్ ఆల్ ఒక 10-20 రోజుల పాటు ఉంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ డేస్లో కూడా వెళ్ళొచ్చు. అన్నీ కూడా Irctc ఆ పోర్టల్లోనూ ఉన్నాయి, యాప్లో కూడా డైరెక్ట్గా వెళ్ళి మీరు చేసేసుకోవడమే, అక్కడ పెద్దగా చెప్పేది ఏమీ లేదు. అయితే ఇక్కడ 2 అవకాశాలు ఉన్నాయండి. అంటే ఒకటేమో కంఫర్ట్ క్లాసు, ఒకటేమో స్టాండర్డ్ క్లాసు. స్టాండర్డ్ అంటే మన స్లీపర్ క్లాస్ అండి. ఓకే, చలికాలమే కదా, చల్లగానే ఉంది, స్లీపర్ క్లాస్ నాకు సరిపోతుంది అనుకునే వాళ్ళకి 5,000 లోపు వెళ్ళిపోవచ్చండి. 5,000 ఎందుకు అంటారేమో, అంటే రానుపోను ప్రయాణాలే కాకుండా మరి అక్కడ హోటల్లో లాడ్జింగ్ బోర్డింగ్ ఇవన్నీ ఉంటాయి కదండి. అక్కడ వెహికల్ పెట్టాలి, ఆ వెహికల్లో మళ్ళీ మిమ్మల్ని తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి చూపించాలి, చూపించి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ హోటల్ రూమ్లో పెట్టి మళ్ళీ ట్రైన్ ఎక్కించాలి కదా. ఇదంతా కూడా Irctc తీసుకుంటుందండి. మనం అక్కడికి వెళ్ళి తెలిసి తెలియక ఆ బ్రోకర్ని ఈ బ్రోకర్ని పట్టుకొని అనవసరమైన బాధలు పడ్డం కంటే ఐఆర్సిటీసీకి టైఅప్ ఉంటుంది. మీకు తెలుసు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్ కాబట్టి, టూరిజం అండ్ ట్రావెల్ ఎక్స్పర్ట్స్ కాబట్టి ఎక్కడికక్కడ మంచి కనెక్షన్స్ ఉంటాయి కాబట్టి అటు టెంపుల్ వాళ్ళతో కానీ, ఇటు హోటల్స్తో కానీ, ట్యాక్సీలు క్యాబులతో పరిచయాలు ఉంటాయి కాబట్టి కాస్త సేఫ్ సైడ్ వెళ్ళి రావచ్చు. లేదండి నేను ఇంకా తక్కువకే వెళతాను, ఒక 1000 రూపాయలు మిగిల్చుకుంటానంటే మీ చాయిస్ అది. లేదు రిస్క్ తీసుకోదలుచుకోలేదు కానీ కంఫర్టబుల్గా వెళ్ళి రావాలి, ముందు సేఫ్టీ ఇంపార్టెంట్ అనుకునే వాళ్ళకి ఇది బాగుంటుందండి. అది స్టాండర్డ్ అనేది చెప్పాను కదండి 5,000 అని, కంఫర్ట్ వచ్చేసరికి ఒక 7,000 దాకా అవుతుంది. కొద్దిగా ఒక 100-200 చేంజ్ ఉంటుందండి. ఇక్కడ మళ్ళీ సింగిల్ అని, డబుల్ అని, త్రిబుల్ అని షేరింగ్ ఉంటుంది కదండి. హోటల్ రూమ్ షేరింగ్ని బేస్ చేసుకుని ఒక 500-1000 రూపాయలు తగ్గుతుంది. ఆ డీటెయిల్స్ అన్నీ ఇస్తున్నాను. సో మన వాళ్ళకి షిరిడి అంటే చాలామందికి ఇప్పటికీ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఆ భక్తి ఉంటుంది కాబట్టి హైదరాబాద్ నుంచి వెళ్ళే వాళ్ళకి ఇది మంచి అవకాశం. మిగిలిన వాళ్ళు కూడా వెళతాను అనుకుంటే హైదరాబాద్లో జాయిన్ అవ్వచ్చు. అంటే ఈ సమాచారం ఎవరో ఒకళ్ళు నాకు ఇస్తూ ఉంటున్నారు, ఇస్తున్నప్పుడు నేను మీకు చెక్ చేసుకొని మీకు ఇస్తున్నానండి. ఏవి Irctc famous ప్యాకేజీలు ఏమున్నా కానీ చెప్పండి అన్నారు కాబట్టి మన డొమైన్ అయితే హెల్త్, ఎడ్యుకేషన్ ఈ రంగాలే, కానీ ఇవి కూడా షేర్ చేసుకుందామండి, తప్పేముంది, పుణ్యము పురుషార్థం కదా. మరి మీకు కూడా కావాలంటే షేర్ చేసినా వస్తుందండి. కొంతమంది వెళ్ళొచ్చినా మనకు అకౌంట్లో కూడా కొంత పుణ్యం పడే అవకాశం ఉంది.